మెగాస్టార్ చిరంజీవికి భారతదేశ అత్యున్నత పురస్కారం భారతరత్న రాబోతోందా? వచ్చే ఏడాది వచ్చే అవకాశం ఉందా? ఇప్పుడు 2-3 రోజుల నుంచి ఇదే చర్చ జరుగుతోంది. కేవలం బండ్ల గణేషో మరొకరో అన్నారని కాదు, సంథింగ్ ఫిషీ అని మీడియా సర్కిల్లో కూడా మాట తూటాలా పేరుతోంది. చిరు పేరు నామినేషన్లో ఉందా? ఇంతవరకు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ దివంగత నటుడు నాయకుడు ఎన్టీఆర్కి భారతరత్న అవార్డు రాలేదు. ఏఎన్ఆర్ అండ్ కోకు దక్కలేదు. ఈ విషయంలో అమితాబ్ వెనకే ఉన్నాడు. సూపర్ స్టార్ రజనీకాంత్ వెనకబడే ఉన్నాడు. అయితే భారతరత్నగా మెగాస్టార్ చిరంజీవికే ముందుగా ఈ గౌరవం దక్కేలా ఉందా? సడన్ గా ఈ డిస్కషన్ జరగడానికి రీజన్ ఏంటి? దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు కూడా తనకి దక్కబోతుందన్న ప్రచారం నిజమయ్యేదన్నడు. అసలు ఏం జరుగుతోంది? Have a look.
Megastar చిరంజీవికి భారతరత్న, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులు వచ్చేలా ఉన్నాయన్న డిస్కషన్ ఇండస్ట్రీలో పెరిగింది. ఇప్పుడే ఈ డిస్కషన్ పెరగడానికి రీజన్ మీడియాలో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చే ఏడాది మెగాస్టార్కి దక్కేలా ఉందని ప్రచారం జరగటం. ఇప్పటికే ఇండియాలో రెండో అత్యున్నత గౌరవ పురస్కారమైన పద్మవిభూషణ్ అవార్డు చిరుకి దక్కింది. ఇప్పుడు భారతరత్న రాబోతుందా? ఈ డౌట్కి ముఖ్య కారణం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. వచ్చే ఏడాదికి మెగాస్టార్ చిరంజీవికి అవార్డు ఇవ్వాలని నిర్ణయించారట. జ్యూరీ టీం నిర్ణయాలు లీక్ అవ్వటం వల్లే ఇలాంటి డిస్కషన్ జరుగుతోంది. చిరుతో పాటే మమ్ముట్టి పేరు కూడా నామినేట్ అయిందని ప్రచారం జరుగుతోంది. ఇలాంటి డిస్కషన్ జరుగుతున్న వేళ నిర్మాత బండ్ల గణేష్ అయితే చిరుకి భారతరత్నే రావాలని కోరాడు. కాంగ్రెస్ పార్టీ కూడా చిరుకి భారతరత్న ఇవ్వాలని సిఫారసు చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. అసలు ఈ లీక్ వల్లే ఇచ్చారనే కమెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం మెగాస్టార్ చిరుకి భారతరత్న ఇచ్చే ఆలోచన చేసిందని తేలటంతో వెంటనే కాంగ్రెస్ పార్టీ చిరు పేరుని సిఫారసు చేస్తుందని, అంతా సీక్రెట్గా జరగాల్సిన వ్యవహారమైనా కాంగ్రెస్ నాయకుల్లో కొందరు క్రెడిట్ కోసం బయటికి లీకులు ఇస్తున్నారనే ప్రచారం కూడా ఊపందుకుంది. అంతే, ఒక్కసారిగా ఇదేదో గాలి వార్త కాదు, గుసగుసల వ్యవహారం కాదనే అభిప్రాయం మెల్లిగా బలపడుతోంది. తెలుగు సినిమా తలరాతని మార్చిన దర్శకధీరుడు, నిర్మాతలు, టెక్నీషియన్స్ ఎంతోమంది ఉండొచ్చు. కానీ దివంగత నేత నటుడు ఎన్టీఆర్ అలానే మెగాస్టార్ చిరుల సినీ ప్రస్థానం వెరీ వెరీ స్పెషల్. ఇక సినీ పరిశ్రమకే కాదు, సమాజానికి ఓ నాయకుడిగా ఎన్టీఆర్ ఎంతో సేవ చేశారు. కాబట్టి తనకే భారతరత్న రావాలని తన అభిమానులు, కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నేతలు చాలాసార్లు సంతకాల పోరాటాలు కూడా చేశారు. నిజానికి ఎన్టీఆర్ భారతరత్నకి అర్హుడే. అయితే సీనియర్ని వదిలేసి ముందుగా చిరుకి ఇస్తారా? ఇస్తే ఎలాంటి స్పందన వస్తుంది? లేదంటే ఇద్దరికీ భారతరత్న అనౌన్స్ అవుతుందా అన్న ఊహాగానాలు పెరిగాయి. వస్తున్న గాసిప్స్ నిజమైతే మాత్రం 2026 తెలుగు తారల నామ సంవత్సరంగా మారుతోంది. ఎందుకంటే ఒకే ఏడాది ఇద్దరు తెలుగు తారలు, అందులో ఒకరు దివంగత నేత విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, మరొకరు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ స్టార్డమ్ని కలగలిపి ట్రెండ్ సెట్ చేసిన మెగాస్టార్. అలాంటి ఇద్దరికీ భారతరత్న వచ్చే ఏడాది అనౌన్స్ చేస్తే మాత్రం హిస్టరీ క్రియేట్ అయినట్టే, తెలుగు ప్రాంతం వెలిగిపోయినట్టే.